Hydra ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మా ఇళ్లను, ఆల్రెడీ ఆక్యుపై చేసిన ఇళ్లను డిస్మాంట్లింగ్ చేస్తుంది. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఇక్కడ నుంచి మేము మా సామాన్లు పట్టుకొని ఎక్కడికి వెళ్ళాలి? ఇల్లు కొన్న తర్వాత కూడా ఇప్పటివరకు కూడా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎటువంటి నోటీస్ లేకుండా సడన్గా పొద్దున వచ్చి బుల్డోజర్ని తీసుకొచ్చి మీ హౌస్ డిస్మాంట్లింగ్ చేస్తామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మేము ఏ విధ- మా మాకు న్యాయం చేసేటోళ్ళు ఎవరు దీనిలో? ఇప్పటివరకు కూడా ఎటువంటి ఆఫీసర్ కానీ ఎవరు కానీ ఎవరు పోయి అడిగినా కూడా ఎటువంటి రెస్పాన్స్ రావట్లేదు మాకు. బిల్డర్ మాకు అన్ని లీగల్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని క్లియర్గా ఉన్నాయని చెప్పేసి మాకు ఇల్లు అమ్మారు. రిజిస్ట్రేషన్ ఎట్లా చేశారు? బ్యాంక్ లోన్ ఎట్లా వచ్చింది? రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఈ ఇల్లు అనేది ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా లేకుంటే బఫర్ జోన్లో ఉన్నదనేది తెలియదా? మరి రిజిస్ట్రేషన్ చేసే ఆఫీసర్ అప్పుడు ఏం చేసిండు? ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? అడ్మినిస్ట్రేషన్ తప్పును సామాన్యుల మీద రుద్దడం ఎంతవరకు కరెక్ట్? ఇది అడ్మినిస్ట్రేషన్ వైఫల్యమా, లేకుంటే బిల్డర్ వైఫల్యమా, లేకుంటే మేము కొనడం చేసిన తప్ప? ఇది ఎంతవరకు న్యాయం?